SASTRY'S MYYOకి స్వాగతం. SIR specialintensiverevision, ఓటర్ల జాబితా సమగ్ర సవరణ. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ SIR ప్రక్రియని స్టార్ట్ చేయబోతున్నట్లు electioncommission ప్రకటించింది. జనవరి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో దీనికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. అయితే ఈ ఎస్ఐఆర్లో ఈ SIR ప్రక్రియ తెలంగాణ ఓటర్లందరికీ అప్లై అవుతుందా? ఈ ప్రక్రియలో తయారు చేయబోతున్న న్యూ ఓటర్ లిస్టులో మీ పేరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఎటువంటి డాక్యుమెంట్స్ని ఎలక్షన్ కమిషన్కి సబ్మిట్ చేయాలి? ఇలాంటి అనేక వివరాలతో ఈరోజు నా వీడియో. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా ఉన్నట్లయితేనే మీకు SIR ప్రక్రియ అంటే ఏంటి, దాంట్లో మీ పేరు ఈ న్యూ ఓటర్ లిస్ట్లో మిస్ అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలో క్లియర్గా అర్థమయ్యే అవకాశం ఉంది. సో నా వీడియోని చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, బెల్ ఐకాన్ని తప్పనిసరిగా క్లిక్ చేయండి. electioncommission of India పన్నెండు రాష్ట్రాల్లో అలాగే కేంద్రపాలిత ప్రాంతాల్లో ఈ SIR ప్రక్రియని స్టార్ట్ చేయడం, సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం జరిగిపోయింది. ఈ SIR ప్రక్రియ ద్వారా వెస్ట్ బెంగాల్లో సుమారుగా యాభై ఎనిమిది లక్షల ఓట్లను తొలగించడం జరిగింది. బీహార్లో అయితే అది అరవై ఎనిమిది లక్షల ఓట్లు. ఇక తమిళనాడులో అయితే హయ్యెస్ట్గా ఈ SIR ప్రక్రియ ద్వారా తొంభై ఏడు లక్షల ముప్పై ఏడు వేల ఫేక్ ఓట్లని తొలగించారు. తెలంగాణలో అయితే మూడు కోట్ల యాభై లక్షల మంది ఓటర్లు ఉన్నారు. ఈ ఓటర్లలో సుమారుగా యాభై లక్షల ఫేక్ ఓట్లు ఉండే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. అయితే ఇటువంటి పరిస్థితుల్లో మన పేర్లని న్యూ ఓటర్ లిస్టులో యాడ్ చేసుకోవాలంటే ఏం చేయాలి? మిస్ అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలి అంటే electioncommission నాలుగు అవకాశాలని తెలంగాణ ఓటర్లకి ఇవ్వడం జరిగింది. అసలు మొదటగా చెప్పుకోవాల్సింది ఏంటంటే రెండు వేల నాలుగులో తెలంగాణలో అప్పట్లో SIR ప్రక్రియని కంప్లీట్ చేశారు. అంటే రెండు వేల నాలుగులో లోక్సభ అసెంబ్లీ ఎలక్షన్స్లు అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరిగాయి. మీ పేరు రెండు వేల నాలుగు జరిగిన లోక్సభ అసెంబ్లీ ఎలక్షన్ల లిస్టులో ఉన్నట్లయితే మీకు ఈ SIR ప్రక్రియకి, అంటే ఇప్పుడు త్వరలో జరపబోతున్న SIR ప్రక్రియతో ఎటువంటి సంబంధం లేదు. మీరు హ్యాపీగా మీ ఓటర్ లిస్టులో పేరు పర్మనెంట్గా అంటే ఎలిజిబుల్ ఓటర్గా మీరు ఉన్నట్లే. సో రెండు వేల నాలుగు ఎలక్షన్ లిస్టులో మీ పేరుంటే ఈ SIR ప్రక్రియతో మీకు సంబంధం లేదు. ఒకవేళ మీ పేరు రెండు వేల నాలుగు ఓటర్ లిస్టులో లేకపోతే అప్పుడు ఎలక్షన్ కమిషన్ మనకి నాలుగు అవకాశాలు ఇచ్చింది. మొదటిది, రెండు వేల నాలుగు ఓటర్ లిస్టులో మీ పేరెంట్స్ పేర్లు ఉన్నాయి, మీ బంధువులు అంటే మీ సర్నేమ్తో ఉన్న మీ బంధువుల పేర్లు ఉంటే ఆ పేర్లతో మీ పేరుని లింక్ చేసుకుని న్యూ ఓటర్ I లిస్ట్లో మీ పేరుని నమోదు చేసుకోవచ్చు. సో మీ పేరెంట్స్ కానీ మీ సర్నేమ్తో మీ బంధువులు కానీ రెండు వేల నాలుగు ఓటర్ లిస్టులో ఉండాలన్నమాట. అలా ఉంటే మీ పేరుని ఈ కొత్త SIR ప్రక్రియ ద్వారా లింక్ చేసుకోవచ్చు, మీ నేమ్ని ఓటర్ లిస్టులో నమోదు చేసుకోవచ్చు. ఒకవేళ అలా లేకపోతే అప్పుడు మూడు ప్రక్రియలు ఉన్నాయి, మూడు ప్రొసీజర్స్. ఒకటి, ఫస్ట్ది first July nineteen eighty seven కన్నా మీరు ముందు పుట్టి ఉన్నట్లయితే మీరు మీ బర్త్ ప్రూఫ్ని ఎలక్షన్ కమిషన్ సబ్మిట్ చేసి న్యూ ఓటర్ లిస్ట్లో మీ పేరుని నమోదు చేసుకోవాలి. బర్త్ ప్రూఫ్, ఇక్కడ బర్త్ ప్రూఫ్ అంటే క్లియర్గా చెప్తున్నాను, మీ టెన్త్ క్లాస్ సర్టిఫికెట్ కానీ బర్త్ సర్టిఫికెట్ కానీ లేకపోతే పాస్పోర్ట్ కానీ ఇవే birth proofs. Aadhaar card birth ప్రూఫ్గా చెల్లదు. సో ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలి. Nineteen eighty seven first July కన్నా ముందు పుట్టితే బర్త్ ప్రూఫ్ని ఎలక్షన్ కమిషన్ సబ్మిట్ చేసి న్యూ ఓటర్ లిస్ట్లో మీ పేరుని నమోదు చేసుకోవచ్చు. ఒకవేళ మీరు nineteen eighty seven two thousand four మధ్యలో పుట్టినట్లయితే మీ పేరెంట్స్, మీ తల్లిదండ్రులలో ఎవరిదైనా ఒకరిది బర్త్ ప్రూఫ్గా తీసుకుని అలాగే మీ బర్త్ ప్రూఫ్ని కలిపి ఈ రెండింటిని కలిపి ఎలక్షన్ కమిషన్ సబ్మిట్ చేసి న్యూ ఓటర్ లిస్ట్లో మీ పేరుని నమోదు చేసుకోవాలి. ఇక రెండు వేల నాలుగు తర్వాత మీరు పుట్టినట్లయితే మీ బర్త్ ప్రూఫ్ అంటే మీ టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ కానీ బర్త్ సర్టిఫికేట్ కానీ పాస్పోర్ట్ కానీ దాంతోపాటుగా మీ పేరెంట్స్లో తల్లిదండ్రుల ఇద్దరిది కూడా బర్త్ ప్రూఫ్ని సబ్మిట్ చేసి ఎలక్షన్ కమిషన్కి మీ నేమ్ని న్యూ ఓటర్ లిస్ట్లో యాడ్ చేయించుకోవచ్చు. ఇది మూడు ప్రాసెసెస్. ఈ మూడు ప్రాసెస్లో మీరు మీ ఓటుని ఈ న్యూ లిస్ట్లో SIR ప్రక్రియ ద్వారా జరపబడే న్యూ లిస్ట్లో చేర్చవచ్చు అన్నమాట. అయితే మీకు ఒక డౌట్ రావచ్చు, నాకు ఆల్రెడీ నా దగ్గర ఓటర్ ఐడి కార్డు ఉంది కదా, నేను చాలాసార్లు ఎలక్షన్స్లో ఓటు వేసాను కదా, దాని ఆధారంగా నేను ఎలక్షన్ కమిషన్కి ఈ న్యూ టు న్యూ ఓటర్ లిస్ట్లో పేరుకి అప్లై చేసుకోవచ్చా అని మీ డౌట్ అవ్వచ్చు. కానీ అలా అప్లై చేసుకోవడానికి వీలు లేదు. మీ ప్రజెంట్ ఉన్న ఓటర్ ఐడి కార్డుతో ప్రస్తుతం ఎలక్షన్ కమిషన్కి సంబంధం లేదు. అయితే ఒక కండిషన్, మీరు రెండు వేల నాలుగులో ఎలక్షన్ లిస్టులో ఉన్నట్లయితే, మీకు ఓటర్ ఐడి అప్పటిదే ఉన్నట్లయితే మీకు ఈ SIR తో సంబంధం లేదు. కానీ చాలామంది రెండు వేల నాలుగు సంవత్సరం తర్వాత ఓటర్ లిస్టులో యాడ్ అవ్వడం, ఓటర్ ఐడి కార్డులు పొందడం జరిగింది. సో అలాంటి వాళ్ళందరూ తప్పనిసరిగా నేను ముందు చెప్పిన ఆ నాలుగు ప్రక్రియల్లో ఏదో ఒక ప్రక్రియ ద్వారా మీ ఓటుని న్యూ లిస్ట్లో యాడ్ చేయించుకోవాల్సిందే. అది ఆల్రెడీ మీకు ఓటర్లు ఐడి ఉండి కొత్త ఓటుని కొత్త ఓటర్ లిస్టులో నమోదు చేయించుకోదలిచిన, లేకపోతే మీరు ఫ్రెష్గా ఇప్పుడే కొత్త ఓటర్గా నమోదు కాదలుచుకున్నా, ఇప్పుడు నేను చెప్పబడిన నాలుగు పద్ధతుల్లో ఏదో ఒక పద్ధతిలో మీరు ఫాలో అయ్యి ఎలక్షన్ కమిషన్కి ఆ పర్టికులర్ డాక్యుమెంట్స్ని సబ్మిట్ చేసి SIR ప్రక్రియలో మీ పేరుని నమోదు చేసుకోవాలి. లేకపోతే మీ పేరుని ఫేక్ ఓటుగా తొలగించే అవకాశం ఉంది. ఎందుకంటే చాలామంది ఈ మధ్యకాలంలో రెండు వేల నాలుగు తర్వాత చనిపోయి ఉండొచ్చు, వాళ్ళందరి ఓట్లని తొలగిస్తారు. అలాగే బయట దేశాల నుంచి అక్రమంగా తెలంగాణలోకి వచ్చి ఓటు సంపాదించుకున్న వ్యక్తుల చొరబాటుదారుల ఓట్లు కూడా తొలగించేస్తారు. ఒకవేళ మీకే రెండు మూడు చోట్ల తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లోను, కరీంనగర్లోను, అలాగే ఆదిలాబాద్లోను ఓట్లు ఉన్నట్లయితే ఆ మూడిట్లో డూప్లికేట్ ఓట్స్ని మీ ఆధార్ ఆధారంగా లేకపోతే డేటాబేస్లో ఉన్న ప్రొసీజర్స్ ఆధారంగా మీ డూప్లికేట్ ఓట్స్ని కూడా తొలగించేస్తారు. ఫైనల్గా ఒకే ఓటు మీకు ఫైనల్ అవుతుంది. అది కూడా నేను చెప్పిన నాలుగు పద్ధతుల్లో మీరు కొత్తగా ఎలక్షన్ కమిషన్కి మీ బర్త్ ప్రూఫ్ని, రిలేటెడ్ డాక్యుమెంట్స్ని సబ్మిట్ చేసుకుంటేనే మీ ఓటు హక్కు నిలబడుతుంది. సో ఇది ప్రొసీజర్ అన్నమాట. సో ఆధార్ కార్డు కేవలం అడ్రస్ ప్రూఫ్ మాత్రమే. అలాగే మీ దగ్గర రేషన్ కార్డు ఉన్నా కూడా అది కూడా అడ్రస్ ప్రూఫ్ మాత్రమే. అది ఎట్టి పరిస్థితుల్లోనూ బర్త్ ప్రూఫ్గా కానీ సిటిజన్షిప్కి సంబంధించిందిగా కానీ ఉపయోగపడదు. కేవలం బర్త్ ప్రూఫ్ అంటే, మళ్ళీ చెప్తున్నాను, బర్త్ ప్రూఫ్ అంటే tenth class certificate, birth certificate issued by municipal డిపార్ట్మెంట్లు లేకపోతే పంచాయతీ పంచాయతీ సంబంధించిన ఆఫీసర్స్ ఇచ్చిన బర్త్ సర్టిఫికేట్స్ లేదా పాస్పోర్ట్లు, ఇవే బర్త్ ప్రూఫ్స్. మీదైనా మీ తల్లిదండ్రులైనా ఎవరిదైనా సరే ఇవే బర్త్ ప్రూఫ్ మాట. వీటిలో ఏదో ఒకటి. సో దీన్ని సబ్మిట్ చేసి మీ SIR ప్రక్రియ ద్వారా న్యూ ఓటర్ లిస్ట్లో మీ పేరుని యాడ్ చేసుకున్నట్లయితే ఆటోమేటిక్గా తర్వాత మీకు ఓటర్ ఐడి వస్తుంది. అదే ఫైనల్ లిస్ట్. దాని ప్రకారమే తెలంగాణలో తర్వాత జరిగే ఎలక్షన్స్లో మీరు ఓటు హక్కుని ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. ఇది ఈ SIR ప్రాసెస్ గురించి వచ్చిన పూర్తి వివరాలు. దీనికి సంబంధించి మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ మీ అభిప్రాయాలను కానీ తప్పనిసరిగా కామెంట్స్లో తెలియజేసి మీ అభిప్రాయాల్ని కామెంట్స్లో తెలియజేసి నాకు సహాయం చేయాలి. సో ఇంతటితో ఈరోజు ఈ SIR సంబంధించిన నా వీడియోని ముగిస్తున్నాను. Thank you.